హాయ్ అండి, అందరికీ నమస్కారం. చిన్ని ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ఇంట్లోనే ఈజీ అండ్ టేస్టీగా ఉండే pachadi చేసి మీకు చూపించబోతున్నాను. ఈ pachadi చూడడానికి కలర్ఫుల్గా, చూస్తేనే నోట్లో నీళ్లూరించేలా, తింటే పుల్ల పుల్లగా, రుచికి అద్భుతంగా ఉంటుందండి. ఇదే అండి క్యారెట్స్ ఇంకా మామిడికాయతో pachadi. ఈ pachadi ఒక్కసారి చేస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత రుచిగా ఉంటుందండి. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలెడదామా? ఈ pachadi కోసం కావలసినవి క్యారెట్స్, మామిడికాయలు, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, ఇంకా పోపు దినుసులు, కరివేపాకు. ముందుగా క్యారెట్స్, మామిడికాయ శుభ్రంగా కడిగి పై పొట్టు తీసి ముక్కలుగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు రోటిలో వేసి దంచుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసి కొంచెం పసుపు వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ pachadi మెత్తగా అయిన తర్వాత కారం, ఉప్పు వేసి దంచిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచుకొని తర్వాత pachadi అంతా ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ pachadi పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, కరివేపాకు వేసి అవి మంచిగా వేగిన తర్వాత ఇంగువ కూడా వేసి కలుపుకొని మెత్తగా రుబ్బి పెట్టుకున్న ఈ pachadi పోపులో వేసి మంచిగా కలుపుకుని స్టవ్ ఆపేయాలి. అంతే అండి, మన క్యారెట్ మామిడికాయ pachadi రెడీ అయిపోయింది. ఇది అన్నంతో అయినా చపాతీతో అయినా తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఫ్యామిలీలో అందరూ కూడా ఇష్టపడతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.